హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆదిరంగ క్షేత్రం శ్రీరంగపట్నం గురించి తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో పలు రంగనాథ స్వామి ఆలయాలు ఉన్నా అన్నింట్లోకి శ్రీరంగమే ప్రసిద్ధి. కానీ శ్రీరంగం వెళ్ళడానికి ముందుగా ఆదిరంగనాథుడిని దర్శించుకోవాలని అంటారు. ఈ ఆదిరంగుడు కొలువైన మహిమాన్వితమైన క్షేత్రమే శ్రీరంగపట్న రంగనాథస్వామి దేవాలయం. ఆ తర్వాత కర్ణాటకలోనే ఉన్న మధ్యరంగ క్షేత్రాన్ని దర్శించుకొని అప్పుడు శ్రీరంగానికి వెళ్ళాలని చెబుతారు. హోయసల విజయనగర రాజుల శిల్పకళా వైభవాన్ని ప్రతిబింబించే ఈ ఆలయ కర్ణాటకలోని మాండ్య జిల్లాలో ఉంది. ఐదు అంతస్తుల రాజగోపురంతో కనిపించే ఈ ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఓ భక్తుడు నిర్మించాడు. నూట ఎనిమిది వైష్ణవాలయాల్లో ఒకటిగాను పేరున్న ఈ ఆలయం నిర్మాణం ఎలా జరిగిందంటే, ఓసారి గౌతమ మహర్షి విష్ణుమూర్తి కోసం తపస్సు చేశాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై స్వామిని శయన రూపంలో చూడాలని ఉందంటూ అభ్యర్థించాడు. అందుకే శ్రీమన్నారాయణ రంగనాథుడిగా అవతరించి మహర్షినికి దర్శనమిచ్చాడట. ఆ తర్వాత విశ్రాంతి తీసుకునేందుకు ప్రశాంతమైన వాతావరణం కోసం వెతుకుతూ చివరికడికి ఇక్కడికి వచ్చి కావేరీ నదికి ఎదురుగా ఉండిపోయాడు. అందుకే ఈ ప్రాంతానికి శ్రీరంగపట్నం అనే పేరు వచ్చింది. కొన్నాళ్ళకు ఆ ప్రాంతానికి స్థానిక అధికారిగా ఉన్న తిరుమలయ్య అనే విష్ణు భక్తుడు స్వామికి ఆలయాన్ని నిర్మించాడు. రంగనాథుడు మొదట ఇక్కడే కొలువు తీరాడని అంటారు. కాబట్టి ఈ క్షేత్రానికి ఆదిరంగ క్షేత్రం అనే పేరు వచ్చింది. ఆ తర్వాత హొయసల విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లుగా చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు ఈ ప్రాంతానికి పాలించిన హొయసల రాజైన విష్ణువర్ధనుడు విశిష్టాద్వైతకర్త రామానుజ రామానుజాచార్యకు శ్రీరంగపట్నాన్ని ఇవ్వడంతో ఇది అగ్రహారంగా మారింది. అలాగే ఈ ఆలయంలో ఉన్న విగ్రహాన్ని బ్రహ్మ స్వయంగా తయారు చేసి శ్రీరాముడి పూర్వీకులకు ఇచ్చాడట. ఐదు అంతస్తుల రాజగోపురం దాటి లోపలికి వెళ్ళే భక్తులకు గర్భగుడిలో ఆదిశేషుడు పైన శయనించిన రంగనాథుడు రంగనాయకి సమేతంగా దర్శనమిస్తాడు. అలాగే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు, ఆళ్వార్లు, గరుడ, హనుమంతుడు, నరసింహుడు తదితర దేవతామూర్తుల్ని పూజించి బయటకు వస్తారు భక్తులు. గౌతమ క్షేత్రంగా పిలిచే ఈ ఆలయంలో రోజువారీ చేసే పూజలతో పాటు ధర్మ ధనుర్మాస ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి నాడు స్వామికి చేసే పూజలను చూసి తరించాల్సిందే. ఏడాదికోసారి ప్రత్యక్ష ప్రత్యేకంగా జరిపే దొడ్డ రథోత్సవం, రంగనాథ జయంతి, రథసప్తమి, మకర సంక్రాంతి ఉత్సవాలకు చూసేందుకు రెండు కళ్ళు చాలవు.